సంక్షిప్త మహాభారతం రెండవ భాగం. ఈరోజు భీష్మ చరిత్ర గురించి తెలుసుకుందాం. గాంగేయుడు వశిష్ఠుల వారి వద్ద వేదశాస్త్రాలు అన్నీ నేర్చుకున్నాడు. పరశురాముల వారి వద్ద విలువిద్యలు నేర్చుకున్నాడు. ఆధ్యాత్మిక విద్యలోనూ రాజవిద్యలోనూ ఉద్దండుడైన తరువాత యువరాజయ్యాడు. ఒకనాడు శంతనుడు యమునా నదీ తీరాన తిరుగుతూ దాసరాజు కూతురైన సత్యవతిని చూసి ఆమెను పెండ్లాడవలెనని అనుకున్నాడు. ఆమె శరీరం చేపవాసన వస్తూ ఉండటం వల్ల మత్స్యగంధి అనేవారు. అద్రిక అనే అప్సరస బ్రహ్మశాపం వల్ల యమునా నదిలో చేపగా చాలా కాలం ఉంది. వసు మహారాజు యొక్క తేజము భక్షించి ఆ చేప గర్భవతి అయింది. పది మాసాలు నిండిన తర్వాత ఆ చేప జాలరులకు చిక్కింది. వాళ్ళు దానిని కోసి చూడగా దాని గర్భంలో అందమైన బాలబాలికలు ఇరువురు కనిపించారు. చేపకు శాప విమోచనమైంది. ఆ బిడ్డలను జాలరులు తీసుకుని వెళ్ళి వసుమహారాజుకిచ్చారు. వారిని అల్లారు ముద్దుగా పెంచారు. కుమారునకు మత్స్యరాజని పేరుంచి మత్స్యదేశానికి రాజును చేశారు. దాసరాజనే తన మిత్రునికి బిడ్డలు లేకపోవటం వల్ల తన కుమార్తె అయిన మత్స్యగంధిని దత్తతిచ్చాడు. దాసరాజు పెంపకంలో మత్స్యగంధి నవయవ్వనవతి అయింది. పరోపకార గుణం కలది అవటం వల్ల తీరిక సమయాలలో యమునా నది దాటగోరే వారిని పడవ నడుపుతూ దాటిస్తూ ఉండేది. ఒక రోజున గొప్ప తపశ్శాలి అయిన పరాశర ముని యమునా నది దాటటానికి వచ్చారు. నది దాటిస్తూ ఉన్న మత్స్యగంధి అందానికి ఆశ్చర్యపోయి ఆమెను మోహించాడు. తన దివ్య దృష్టి వల్ల ఆమె జన్మ వృత్తాంతం తెలుసుకుని ఆమెకు చెప్పి పగల్ను చీకటిగా మార్చి ఆమెను పొందాడు. అతని స్పర్శ వల్ల మత్స్యగంధికి మీను పొలుసు శరీరం నుండి పోయింది. ఆమె శరీరం నుండి వచ్చే సువాసనలు యోజనం దూరం వరకు వ్యాపించేటట్లు ఆ ముని వరం ఇవ్వటం వల్ల నాటి నుండి ఆమెకు యోజనగంధి, గంధవతి అనే పేర్లు వాడుకలోకి వచ్చాయి. ఆ నది మధ్యంలోనే పరాశరుని వలన సద్యోగర్భము దాల్చి వెంటనే ఒక కుమారుని కన్నది. అతడు వెంటనే పెరిగి పెద్దయ్యై, అమ్మా, నువ్వు నన్ను ఎప్పుడు తలుచుకుంటే అప్పుడే కనిపిస్తాను అని చెప్పి మాయమయ్యాడు. అతడే మన వ్యాస భగవానుల వారు. పరాశరుల వారు సంతోషించి శంతనుడు నీకు భర్త అవుతాడని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆ కారణం చేత శంతనునకు ఆమె మీద మోహం కలిగింది. వెంటనే శంతనుడు దాసరాజు దగ్గరకు వెళ్ళి సత్యవతిని తనకిచ్చి పెండ్లి చేయమని కోరాడు. అతడు తన బిడ్డకు పుట్టిన వానికే రాజ్యం ఇచ్చేటట్లయితే చేస్తానన్నాడు. శంతనుడు దానికి అంగీకరించలేక సత్యవతిని విడవలేక బెంగ పెట్టుకున్నాడు.
గాంగేయుడు తన తండ్రి పరిస్థితిని గ్రహించి చతురంగ బలాలను కూర్చుకుని దాసరాజు మీదికి దండెత్తి వెళ్ళాడు. దాసరాజు అతడిని పొగిడి అసలు విషయాన్ని చెప్పి ఆ విధంగా చేస్తే తన బిడ్డని ఇవ్వటంలో అభ్యంతరం లేదని, ఇది తన తప్పైతే క్షమించమని చెప్పాడు. గాంగేయునికి దాసరాజు చెప్పిన దానిలో సబబు కనిపించింది. తండ్రి కార్యం నెరవేర్చాలనే ఉద్దేశంతో గాంగేయుడు తాను రాజ్యాన్ని వదిలిపెడతానని, ఆమెకు జన్మించిన వాళ్లకే రాజ్యమిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. దానికి దాసరాజు చాలా సంతోషించి కాలాంతరంలో నీ సంతతి వారు అడ్డు రావచ్చునని తన అనుమానాన్ని వ్యక్తం చేశాడు. అప్పుడు నిండు సభలో తన తండ్రి కొరకు తాను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉంటానని భీష్మించాడు. అతని మనోధైర్యానికి, పితృభక్తికి మెచ్చుకుని దేవతలు పూలవాన కురిపించారు. ఆనాటి నుండి గాంగేయునికి భీష్ముడు అనే పేరు వ్యవహారంలోనికి వచ్చింది. సత్యవతి శంతనులకు వివాహం వైభవంగా జరిగిపోయింది. శంతనుడు తన కుమారునికి తనపై ఉన్న ప్రేమాభిమానాలకెంతో ఆనందించి స్వచ్ఛంద మరణం కలిగేటట్లు దీవించాడు. తాను కోరుకున్నంతకాలం బ్రతికి ఉండి ఎప్పుడు చనిపోవాలని అనుకుంటాడో ఆ సమయంలోనే చనిపోవటాన్ని స్వచ్ఛంద మరణం అని అంటారు. శంతనుడు సత్యవతి వల్ల చిత్రాంగదుడు విచిత్ర వీర్యులకు జన్మనిచ్చారు. వాళ్లకు యుక్త వయస్సు రాకముందే శంతనుడు తనువు చాలించాడు. కొంతకాలం గడిచింది. చిత్రాంగదుడు గర్వం కలవాడవటం వల్ల ఒక గంధర్వునితో తలపడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. భీష్ముడు విచిత్ర వీర్యుణ్ణి కౌరవ రాజ్యానికి అధిపతిగా చేసి పెండ్లి కూడా చేయటం మంచిదని నిశ్చయించుకున్నాడు. ఇంతలో కాశీరాజు ప్రకటించిన స్వయంవరానికి వెళ్ళి అక్కడికి వచ్చిన వారందరినీ ఓడించి కాశీరాజు పుత్రికలైన అంబ, అంబిక, అంబాలికలను తీసుకుని వచ్చాడు. అంబ తానంతకు ముందే సాళ్వదేశరాజును ప్రేమించి ఉండినట్లు చెప్పటం వల్ల ఆమెను అతని వద్దకు పంపించి వేశాడు. మిగిలిన ఇద్దరినీ విచిత్ర వీర్యునకు రాణులుగా చేశాడు. విచిత్ర వీర్యుడు ఎల్లవేళలా వారితోనే గడుపుతూ ఉండటం వల్ల ఆరోగ్యం చెడిపోయి మరణించాడు. శోక సముద్రంలో మునిగిపోయిన తన తల్లిని మరదండ్రను భీష్ముడు ఓదార్చి రాజ్యం అరాచకం కాకుండా కాపాడుతూ వచ్చాడు. సత్యవతి భీష్మునితో, నాయనా, ఈ రాజ్యాన్ని నువ్వే పాలించు, పెండ్లి చేసుకుని వంశాన్ని నిలుపు, కౌరవ వంశం విచ్ఛిన్నం కాకుండా చూడు అని కోరింది. అది విన్న భీష్ముడు, అమ్మా, మీరా విధంగా ఆజ్ఞాపించటం ధర్మం కాదు. ఏది ఏమైనప్పటికీ నేను ఆడిన మాట తప్పను. చంద్రుడు చల్లదనాన్ని, సూర్యుడు ప్రకాశాన్ని, అగ్ని వేడిని విడిచినప్పటికీ నేను నా తండ్రికై పట్టిన వ్రతాన్ని వదలను. వంశం నిలబడుటకు ఒక ధర్మోపాయం ఉంది. ఒకానొకప్పుడు పరశురాముడు రాజులందరినీ వెతికి వెతికి చంపటం వల్ల వారి భార్యలు అనేకులు ఉత్తమ బ్రాహ్మణుల వల్ల సంతానం పొందినట్లు విని ఉన్నాం. ఆ విధంగానే ధర్మస్వరూపులైన విప్రోత్తముని రప్పించి అతని వలన కోడండ్రయందు సంతానాన్ని పొందటమే ధర్మం అని విన్నవించుకున్నాడు.
సత్యవతి భీష్మాచార్యుని మాటలకు ఆనందించింది. తాను కన్యగా ఉన్నప్పుడు తన కన్యత్వం చెడకుండగా పరాశర మునీంద్రుడి వల్ల కలిగిన వ్యాస భగవానుని గురించి చెప్పింది. సత్యవ్రతుండును దేవవ్రతుండును అయిన భీష్ముడు భక్తితో వ్యాసుణ్ణి ప్రార్థించాడు. అతడు ప్రత్యక్షమై పిలిచిన కారణం అడిగాడు. వంశాన్ని ఉద్ధరించమని, అంబిక అంబాలికల యందు ధర్మక్రమంతో పుత్రోత్పత్తి కావించమని అడిగాడు. ధర్మాలన్నింటిలోనూ కులాన్ని నిలపటం అనే ధర్మం ఉత్తమ ధర్మమని భావించి వ్యాసుల వారు అంబిక అంబాలికలు శుద్ధాత్మలను పొందుట కొరకు సాంవత్సరిక వ్రతం వాళ్ల చేత చేయించాడు. అనంతరం వాళ్లకు వ్యాసమునీంద్రుని వల్ల ధృతరాష్ట్రుడు, పాండురాజు కలిగారు. మునివేషాన్ని చూసి భయం వల్ల కళ్ళు మూసుకోవడం వల్ల అంబికకు పుట్టిన ధృతరాష్ట్రుడు గుడ్డివాడయ్యాడు. వ్యాసుని వికృత రూపానికి భయపడి వెలవెలపోయిన అంబాలికకు పుట్టిన పాండురాజు పాండు శరీరం గలవాడయ్యాడు. సత్యవతి అంబికకు పుట్టినవాడు గుడ్డివాడవడం వల్ల అందగాడైన మరొక బిడ్డను అంబికకు ప్రసాదించమని వ్యాసభగవానుణ్ణి కోరింది. ఆ కోడల్ని పిలిచి అతని దగ్గరకు వెళ్ళమని చెప్పింది. అంబిక ముని దగ్గరకు మళ్ళీ వెళ్ళుటకి ఇష్టపడక అత్తగారి మాట కాదనలేక తన చెలికత్తెను తన వలె అలంకరించి ముని దగ్గరకు పంపింది. ఆమె వ్యాసుల వారి మెప్పును పొంది అతని ప్రసాదం వల్ల గర్భవతి అయింది. యమధర్మరాజు ఒకమారు మహాకోపిష్టి అయిన మాండవ్య ముని శాపానికి గురయ్యాడు. ఆ శాప ఫలితంగా యముడు ఆమె గర్భంలో ప్రవేశించి విదురుడుగా జన్మించాడు. ధృతరాష్ట్రుడు, పాండురాజు భీష్ముని యొక్క రక్షణలో పెరిగి పెద్దవారవుతూ అన్ని విద్యలలోనూ ఆరితేరారు. యుక్త వయసు రాగానే ధృతరాష్ట్రుణ్ణి రాజుగా చేసి భీష్ముడు తన బాహుబలంతోనూ విదురుని బుద్ధిబలంతోనూ తోడునీడగా ఉంటూ రాజ్యాన్ని రక్షిస్తున్నాడు. అతని రాజ్యంలో ప్రజలు సుఖ సంతోషాలతో సకల సంపదలతో అన్యోన్య సహకారంతో కాలం గడుపుతూ ఉన్నారు. గాంధార దేశాన్ని సుబలుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతని కుమార్తె గాంధారి. భీష్ముడు ధృతరాష్ట్రుడికి గాంధారితో వివాహం జరిపించాడు. పాండురాజు వివాహం విషయంలో భీష్ముడు విదురునితో ఆలోచించాడు. పాండురాజు భీష్ముని ఆజ్ఞ పొంది కుంతి, మాద్రి అనే ఇద్దరు రాజకన్యలను పెళ్లి చేసుకున్నాడు. వీరిలో మాద్రి మద్రదేశపు రాజకుమార్తె, కుంతి యాదవురాలైన శూరునకు పుట్టింది. ఆమె మొట్టమొదటి పేరు పృథ. శూరుడు ఆమెను కుంతిభోజుడనే యాదవ శ్రేష్ఠునికి దత్తతిచ్చాడు. ఆనాటి నుంచి ఆమెను కుంతి అనే పేరు వ్యవహారంలోనికి వచ్చింది. కుంతీభోజుడు ధర్మాత్ముడు, సద్గుణవంతుడు అయి ఉండటం వల్ల మునులు, ఋషులు, బ్రాహ్మణులు మొదలైన వారంతా తరచూ అతనికి అతిథులుగా వస్తూ ఉండేవారు. కుంతీభోజుడు అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ ఆనందిస్తూ ఉండేవాడు. కుంతి తన తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ అతిథి అభ్యాగతులను సేవిస్తూ ఉండేది. ఒక రోజున ముక్కోపి అయిన దుర్వాస మహాముని కుంతిభోజునింటికి అతిథిగా వచ్చాడు. కుంతి మహామునికి భక్తి ప్రపత్తులతో సేవలు చేసి తృప్తిపరిచింది. ఆమె చేసిన సపర్యలకు దుర్వాసుడు చాలా మెచ్చుకొని ఏ దేవతను పిలిచినట్లయితే ఆ దేవత వచ్చేటట్లు చేయగల ఒక వశీకరణ మంత్రాన్ని ఉపదేశించి తన దారిన తాను వెడలిపోయాడు. ఆ మంత్రంలో ఉన్న శక్తిని పరీక్షించాలని కుంతీదేవిలో కుతూహలం కలిగింది. ఒక రోజున గంగలో స్నానం చేసి ఉదయిస్తున్న సూర్యుణ్ణి చూచి ముచ్చటపడి దుర్వాసుడిచ్చిన మంత్రాన్ని జపించింది. మంత్రశక్తి వల్ల సూర్యభగవానుడు ఆమె వద్దకు వచ్చి గర్భాధానం చేస్తానన్నాడు. ఆ మాటలకు కుంతి భయపడి, స్వామి, నువ్వు లోకసాక్షివి, నేనా కన్యను, నాకు కుమారుడు ఎందులకు, నేను గర్భవతినైతే బంధుమిత్రులు నన్ను చూచి పరిహసిస్తారు. మంత్రప్రభావం తెలుసుకోవాలనే కుతూహలంతో నిన్ను పిలిచాను, బిడ్డలను కోరి పిలవలేదు, నా మీద దయ చూపించు అని వేడుకుంది. సూర్యుడప్పుడు ఆమె కన్యత్వం భంగం కాకుండగా వరం ఇచ్చి పుత్రదానం చేశాడు. ఆమెకు సహజ కుండలాలతో సూర్యభగవానుని అంశతో కర్ణుడు పుట్టాడు. లోకం తనను నిందిస్తుందనే భయంతో ప్రపంచానికి భయపడి కుంతి తన ముద్దు బిడ్డను విడిచిపెట్టడానికి ఇష్టం లేకపోయినప్పటికీ ఒక బంగారు పెట్టెలో ఉంచి గంగానదిలో వదిలిపెట్టి రహస్యంగా తను ఇంటికి చేరుకుంది. బాలకర్ణుడు ఉన్న కనకరత్న పేటిక గంగానదిలో కొట్టుకొని పోతూ ఉంది. సూర్యుని మహిమ వల్ల ఆ పెట్టె ఎట్టి ప్రమాదాలకు లోనుగాకుండా ప్రయాణం సాగిస్తూ చంపాపురం చేరుకుంది. అవిలధుడనే సూతుడు ఆ నదిలో తన భార్యతో సరిగంగ స్నానాలు చేస్తూ కొట్టుకుని వస్తూ ఉన్న పెట్టెని చూచి దానిని ఒడ్డుకు చేర్పించాడు. అందులో సహజ కవచకుండలాలతో వెలుగుతూ ఉన్న బిడ్డను చూచి చాలా సంతోషించి తన భార్య అయిన రాధకు ఆ బిడ్డను ఇచ్చాడు. పిల్లలు లేని ఆ దంపతులు ఆ బిడ్డను గారాబంతో కన్నబిడ్డ వలె పెంచుకోసాగారు. ఆ బాలుడు బంగారంతో దొరు దొరకుట వలన వసుసేనుడు, సహజ కవచకుండలాలు ఉండటం వల్ల కర్ణుడని, రాధ పెంపకంతో పెరుగుతూ ఉండటం వల్ల రాధేయుడని, సూతుడు పెంచుతూ ఉండటం వల్ల సూతపుత్రుడని ప్రజలలో వ్యవహరించబడుతూ పెరిగి పెద్దవాడయ్యాడు. కుంతి కర్ణుని జన్మ విషయం ఎవరికీ చెప్పకుండా తనలోనే రహస్యంగా దాచుకుంది.
పాండురాజు కుంతిని మాద్రిని పెండ్లి చేసుకున్న తరువాత రాజ్యసుఖాలు అనుభవిస్తూ నాలుగు దిక్కులలో తన పేరు ప్రతిష్టలు వ్యాపించే విధంగా దిగ్విజయ యాత్ర చేసి ధనరాశులు కోకొల్లలుగా తెచ్చి ధృతరాష్ట్ర, భీష్మ, విదురులు ఆదిగా గల వాళ్ళనందరినీ సంతోషపరిచాడు. ఆ ధనంతో ధృతరాష్ట్రుడు నూరు అశ్వమేధ యాగాలు చేశాడు. పాండురాజు ఒక రోజున తన ఇద్దరు భార్యల్ని వెంటబెట్టుకుని హిమాలయ పర్వతాల ప్రాంతానికి వేటకు వెళ్ళాడు. అతని దృష్టి పదంలో ఒక లేడీ జంట పడింది. ఆ రెండు శరీరాలను మర్చిపోయిన స్థితిలో భోగం అనుభవిస్తున్నాయి. పాండురాజు ముందు వెనుకలు ఆలోచించకుండగా తన బాణాన్ని వాటి మీద వదిలిపెట్టాడు. బాణం దెబ్బతిన్న లేడీ బాధపడుతూ పాండురాజుతో, రాజా, నేను గిందముడనే మునిని, ఈమె నా భార్య. మేము కామరూపాలు ధరించి క్రీడిస్తూ ఉన్నాం. మృగాల్ని వేటాడటం క్షత్రియ ధర్మమే అయినప్పటికీ పెంటితో కలిసి ఉన్న మృగాల్ని ఎంత దుర్మార్గుడైనా చంపటానికి సాహసించడు. సాహసాన్ని బట్టి నువ్వెంత రాతిగుండె కలవాడివో బోధపడుతూనే ఉంది. అన్ని ప్రాణాలకు సాధారణమైన సుఖాన్ని మేము పొందుతూ ఉండగా ఏ అపరాధము చెయ్యని మమ్ము నీ బాణాలతో కొట్టావు. దీనికి ప్రతిఫలం నువ్వు అనుభవించక తప్పదు. నువ్వు నీ భార్య కలిసిన వెంటనే మరణిస్తావు అని శాపం ఇచ్చింది. జరిగిన సంఘటనకు పాండురాజు ఆశ్చర్యాన్ని, విచారాన్ని పొందాడు. పూర్వజన్మలో చేసుకున్న దాని ఫలితం అనుభవించకుండగా తప్పించుకోవటం ఎవరికీ సాధ్యం కాదని అనుకుని కుంతీదేవికి తాను పొందిన శాపం గురించి చెప్పి, సంతానం లేని వాళ్లకు సద్గతులుండవు కాబట్టి తనకు సంతానం కలిగే ఉపాయం చెప్పమని అడిగాడు. ఆమె తనకు దూర్వాసుడిచ్చిన మంత్రం యొక్క మహిమ చెప్పి అతని అనుమతి తీసుకుని యముణ్ణి ఆరాధించి ధర్మరాజును, వాయుదేవుణ్ణి ధ్యానించి భీముణ్ణి, ఇంద్రుణ్ణి స్మరించి అర్జునుణ్ణి కొడుకులుగా పొందింది. తరువాత ఆ మంత్రాన్ని తన సవితి అయిన మాద్రికి కూడా ఉపదేశించింది. మాద్రి అశ్విని దేవతలను ఆరాధించి వారి వల్ల నకుల సహదేవులనే కుమారులను పొందింది. ఈ విధంగా పాండురాజుకు దేవతల వరప్రభావం వల్ల పాండవులు ఐదుగురు కలిగారు. వారైదుగురు ఉండటం వల్ల వారిని పంచపాండవులని అంటారు. హస్తినాపురంలో గాంధారి గర్భవతి అయింది. కుంతీదేవికి ధర్మరాజు అనే కుమారుడు కలిగాడని వింది. అసూయపడి మనసు పాడు చేసుకుని తన కడుపు మీద బాదుకుంది. తన్మూలంగా గర్భపిండం జారిపడింది. ఆ సమయానికి వ్యాసుడు వచ్చి ఆమెకు మనోధైర్యం లేదని చివాట్లు పెట్టి ఆ పిండాన్ని నూటొక్క భాగాలుగా చేసి వాటిని వేర్వేరుగా కుండలలో పెట్టించి రోజు చలినీటితో వాటిని తడుపుతూ ఉండమని గాంధారికి ఆజ్ఞాపించి వెళ్ళాడు. గాంధారి ఆ విధంగా చేస్తూ ఉంది. శతశృంగంలో భీముడు కుంతీదేవికి పుట్టిన సమయంలోనే అదే రోజున ఇక్కడ కలిపురుషుని అంశలో దుర్యోధనుడు పుట్టాడు.
అతని తర్వాత దినానికి ఒకడు వంతున నూరు కుండలలో ఉన్న పిండాలు దుర్యోధనుకు తోడబుట్టిన వారయ్యారు. దుశ్శాసన దుస్సలాదులు తొంభై తొమ్మిది మంది తమ్ముళ్ళు పుట్టిన తరువాత ఆఖరి దినాన దుస్సల అనే చెల్లెలు పుట్టింది. శతశృంగంలో ఉన్న పాండురాజు తన బిడ్డకు ఉపనయనాదులు చెల్లించి మునుల వద్ద వేదాధ్యయనాదులు చేయించాడు. ఒక రోజున కుంతీదేవి బ్రాహ్మణులకు భోజన ప్రయత్నం చేస్తూ ఉండగా పాండురాజు కిందముడు తనకిచ్చిన శాపాన్ని మర్చిపోయి మాద్రితో కలిసి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అప్రమత్తురాలైన మాద్రి తన భర్తతో సహగమనం చేసింది. పుత్ర రక్షణార్థం కుంతీదేవి జీవించక తప్పలేదు. ఆ వనాల్లో ఉండే మునులు కుంతీదేవిని పాండవుల్ని ఓదార్చి హస్తినాపురానికి తీసుకుని వచ్చి భీష్మాదులకు పాండురాజు మరణం గురించి చెప్పి వంశాన్ని విస్తరింపచేయగల శక్తివంతులైన పాండవుల్ని ధర్మబుద్ధితో కాపాడమని చెప్పి వెడలిపోయారు. కౌరవ పాండవుల అస్త్ర విద్యాభ్యాసం. ధృతరాష్ట్రుడు తన కుమారుల్ని తన తమ్ముని బిడ్డలైన పంచపాండవుల్ని సమానంగా చూస్తూ కాపాడుతున్నాడు. పాండవులు కౌరవులతో కలిసి ఆటపాటలతో కాలక్షేపం చేస్తున్నారు. గాలిదేవుని కొడుకైన భీముడు చేసే దుడుకు పనులకి వాని బల పరాక్రమాలకు దుర్యోధనుడు సహించలేకపోయాడు. తన మామయ్యైన శకునితోనూ పెద్ద తమ్ముడైన దుశ్శాసనుతోనూ రహస్యంగా ఆలోచించి భీముణ్ణి చంపినట్లయితే ధర్మరాజు బలహీనుడవుతాడని, అప్పుడు రాజ్యమంతా శత్రుభయం లేకుండగా తానే పాలించుకోవచ్చుననే నిర్ణయానికొచ్చాడు. ఒకనాడు భీముడు నిద్రపోతూ ఉంటే కాళ్ళు చేతులు కట్టివైచి గంగా నదిలో తోయించాడు. భీముడు నదిలో పడగానే నిద్ర మేల్కొని బద్ధకంతో ఒళ్ళు విరుచుకున్నాడు. కట్లు తెగిపోయాయి. నది ఈదుకుని సురక్షితంగా కోటకు చేరుకున్నాడు. మరి ఒక మారు వానిని విషసర్పముల చేత దుర్యోధనుడు కరిపించాడు. కానీ విషం అతన్ని ఏమీ చేయలేకపోయింది. వేరొక మారు విషాన్నాన్ని పెట్టించాడు. వజ్ర శరీరం కల భీముణ్ణి ఈ ప్రక్రియలేవీ కూడా బాధించలేకపోయాయి. ఈ విధంగా దుర్యోధనుడు అవకాశం చిక్కినప్పుడెల్లా కీడు చేయటానికే తయారవుతూ వచ్చాడు. భీష్మాచార్యుల వారు కౌరవ పాండవులకు విలువిద్య నేర్పమని కృపాచార్యుణ్ణి నియమించాడు. తరువాత ద్రోణాచార్యుల వారు వారికి గురువయ్యారు. వారి వద్ద కౌరవ పాండవులు అనేక అస్త్రవిద్యలు నేర్చుకున్నారు. వారందరిలోనూ అర్జునుడు విలువిద్యలో మంచి నేర్పరితనం సంపాదించుకున్నాడు. అందువల్ల అర్జునుడంటే ద్రోణాచార్యులకు ప్రత్యేకమైన అభిమానం ఏర్పడింది. ఇది దుర్యోధనునిలో మరింత అసూయను రేకెత్తించింది. ద్రోణుడు తాను కురుకుమారులకు గరిపిన అస్త్రవిద్యలు పెద్దలందరి ఎదుట ప్రదర్శింపచేయాలని నిశ్చయించుకుని విచిత్రమైన రంగస్థలాన్ని ఏర్పాటు చేయించాడు. ధృతరాష్ట్ర, భీష్మ, విదుర విదురుడు ఆదులైన పెద్దలంతా చూస్తుండగా మీ మీ విలువిద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించమని శిష్యులందరికీ చెప్పాడు.
ఆయన ఆజ్ఞ ప్రకారం పాండవులు, కౌరవులు, ఇతరులైన రాజకుమారులు తమకున్న విలువిద్యా నైపుణ్యాన్ని చూపించారు. ఆడ ఏనుగు కొరకు పోరాడే మదపుటేనుగుల విధంగా భీమ, దుర్యోధనులు అతి భీకరంగా గదాయుద్ధం చేశారు. వారిద్దరినీ ద్రోణుని కుమారుడైన అశ్వత్థామ వారించాడు. అర్జునుడు తన నేర్పు ప్రదర్శిస్తుంటే కర్ణుడు రంగంలోకి దిగాడు. సూతపుత్రునికి అర్హత లేదని కృపాచార్యుడు కర్ణుణ్ణి వారించాడు. దుర్యోధనుడు కృపాచార్యుని పుట్టుపూర్వోత్తరాలు చెప్పి గుణశీలాల వల్ల వచ్చేదే కులం కానీ పుట్టుకతో వచ్చేది కులం కాదని వాదించి భీష్మాదుల అనుమతి తీసుకుని కర్ణునికి అంగరాజ్యం కట్టబెట్టాడు. భీముడు దానిని వ్యతిరేకించి రథం తోలుకునేవాడు రథం తోలుకోవలసిందే గాని క్షాత్రధర్మం వహించటానికి వీలు లేదని తిరస్కరించి పలికాడు. ఆ మాటలకు కర్ణుడు సిగ్గుపడ్డాడు. అది చూచి దుర్యోధనునకు భీముని మీద కోపం వచ్చి, శూరుల జన్మరహస్యం, దేవతల జన్మరహస్యం ఎవరికీ తెలియవు. నీలో క్షాత్రతేజం ఉంది, వాటితోనే నీకేం పని? నీ తరపున నేనున్నాను కదా అని కర్ణుణ్ణి ఊరడించి అతని పక్షం అవటం ఆరంభించాడు. విలువిద్య ప్రదర్శన ముగియగానే తమ తమ తావులకు పోయారు. అర్జునునకు తగిన విరోధి అయిన కర్ణుడు తనకు స్నేహితుడైనందులకు దుర్యోధనుడు ఎంతగానో మురిసిపోయాడు. పాండవుల వలన తనకింకా భయం లేదని గుండెల మీద చేయి వేసుకుని హాయిగా నిద్రపోయాడు. ఒక శుభముహూర్తంలో ధృతరాష్ట్రుడు ధర్మరాజునకు యువరాజ పట్టాభిషేకం చేశాడు. అతని తమ్ముళ్ళు నలుగురు నాలుగు దిక్కులు జయించి ధనాన్ని సేకరించుకునొచ్చారు. ధర్మరాజు యువరాజు అయినప్పటికీ సార్వభౌముడిగా ప్రజల మన్ననలు పొందాడు. పాండవుల యొక్క పరువు ప్రతిష్టలు, శక్తి సామర్థ్యాలు ప్రపంచమంతా వ్యాపించాయి. దుర్యోధనుడు దానిని సహించలేక కర్ణ, శకుని, దుశ్శాసనులతో శకుని మంత్రి అయిన కణుకునితోనూ ఆలోచించి పాండవులు తనకు దూరంగా ఉండటం మంచిదనే నిర్ణయానికి వచ్చాడు. తన తండ్రితో రహస్యంగా తన మనోవ్యధ వెల్లడించుకొని, మనకిక్కడ రాజ్యం సుస్థిరం అయిన తర్వాత వాళ్ళు తిరిగి రావచ్చు, అంతవరకు వారణావతానికి పోయి అక్కడ వారు రాజ్యం చేసేటట్లు ఏర్పాటు చేయమని కోరుకున్నాడు. ధృతరాష్ట్రుడు తన కొడుకు మాట కాదనలేకపోయాడు. పాండవుల్ని పిలిపించి వారి ముందు ఎంతో అభిమానం ఉన్నవాడిలా పాండురాజు గురించి బాధపడ్డాడు. తర్వాత వారిని వారణావతంలో కొన్నాళ్లుండి రాజ్యసుఖాలు అనుభవించి తిరిగి రండని చెప్పి పంపించాడు. పాండవులు తమ పెద్ద తండ్రి మాట కాదనలేక ధృతరాష్ట్ర, విదుర, భీష్మ, గాంధారాదులకు నమస్కరించి వారి దీవెనలు పొంది సోదరులైన దుర్యోధనాదులను ప్రేమపూర్వకంగా వీడ్కొని తల్లి అయిన కుంతీదేవిని వెంటబెట్టుకుని వారణావతం వెళ్ళారు. తన కార్యం నెరవేరుతూ ఉన్నందుకు దుర్యోధనుడు తనలో తాను పొంగిపోయాడు. తనకు ఇష్టసఖుడైన పురోచనుణ్ణి పిలిచి వారణావతంలో ధర్మరాజు ఆదులు నివసించటానికి లక్క ఇల్లు కట్టియిమ్మని, వారు ఆదమర్చి ఉన్నప్పుడు దానికి నిప్పు పెట్టి వారి మరణ వార్త నాకు అందించి నన్ను ఆనందింపజేయమని చెప్పి పంపించాడు.
పాండవులు హిడింబావన గమనం. పురోచనుడు వారణావతంలో లక్క ఇల్లు అమర్చాడు. హస్తినాపురంలో ఉన్న వాళ్ళంతా పాండవులు వారణావతంలో ఉన్నందుకు చాలా దుఃఖించి ధృతరాష్ట్రుణ్ణి నిందించారు. విదురుడు దుర్యోధనుని కుతంత్రాన్ని పసిగట్టి పాండవుల్ని విషాగ్నుల నుండి రక్షించుకోవాల్సిందని హెచ్చరించాడు. పాండవుల రాకకు వారణావతంలో ఉన్న వాళ్ళంతా ఎంతో సంతోషించి వారికి ఎదురొచ్చి వారిని తీసుకుని వెళ్ళి ఒక శుభముహూర్తంలో గృహప్రవేశం చేయించారు. మేధావి అయిన ధర్మరాజు గృహప్రవేశానంతరం ఆ ఇంటిని పరీక్షించి చూచి భీమునితో, ఈ ఇంటి గోడలు లక్కతో చేయబడినవై నెయ్యి నూనెల వాసన వస్తున్నాయి. అంతేకాకుండా ఈ ఇల్లు ఆయుధ గృహానికి దగ్గరలో ఉంది. అందుచేత ఇది అగ్నిచేత తేలికగా దహించటానికి తగిన మాయాగృహం అయింది. దీనిని గ్రహించి ఉండటం వలనే విదురుడు విషాగ్నుల వలన జాగ్రత్తగా ఉండమని నాతో ఏకాంతంగా చెప్పారు. ఒక రోజున ఖనికుడు అనేవాడు ధర్మరాజునకు తన్ను తాను పరిచయం చేసుకుని తాను వి విదురుడు పంపగా వచ్చానని చెప్పాడు. బహుళ చతుర్దశి రోజున పురోచనుడు లక్క ఇల్లు కాలుస్తాడు కాబట్టి మీరు దీనిలో నుంచి తప్పించుకోవటానికి ఒక రహస్య మార్గం తయారు చేసి దానిని భీమునికి చూపించి హెచ్చరికగా ఉండమని చెప్పి వెడలిపోయాడు. పాండవులు పగలంతా వేటలో కాలం గడుపుతూ రాత్రులందు ఆయుధాలు వదలక ఏమర్పాటు లేకుండా ఆ ఇంటిలోనే ఉంటూ వచ్చారు. కృష్ణ చతుర్దశి రానే వచ్చింది. ఆ రోజున పురోచనుడు లక్క ఇంటిలో నిద్రపోతూ ఉండగా వానికంటే ముందుగానే భీముడు లేచి వాడు పరున్న గదిగుమ్మానికి నిప్పంటించి అన్నదమ్ముల్ని తల్లిని బిలంలోనికి పంపించి తమ కుశలవార్త ఖలులకు చెప్పి తానును బిలంలోనికి వెళ్ళిపోయాడు. పురోచనుడు ప్రతిదినము పాండవుల యొక్క వార్తలు హస్తినాపురానికి అందజేస్తూ ఉన్న నిషాద వనితయును ఆమె కొడుకులు ఐదుగురు ఆ ఇంటిలో కాలిపోయారు. మర్నాడు ఉదయాన్నే వారణావతంలోని వాళ్ళంతా పాండవులు కుంతీదేవితో అగ్నికి ఆహుతైపోయారని బాధపడ్డారు. భరతవంశాన్ని నిలిపేవారును, గొప్ప పరాక్రమం కలవాళ్లును, భూమండలాన్ని పరిపాలింప తగిన వాళ్లును అయిన పాండుకుమారులు నిష్కారణంగా ఇక్కడికి వచ్చి ధృతరాష్ట్రుని మోసంలో పడి కాలిపోయారని అందరూ ఎంతగానో దుఃఖించారు. ఇంతలో ఖనికుడు తాను తయారు చేసిన సొరంగ మార్గాన్ని బూడిదతో కప్పివేసి హస్తినాపురం చేరుకుని పాండవుల కుశలవార్త విదురునికి తెలియపరిచాడు. ధృతరాష్ట్రుడు కుంతి పాండవుల మరణవార్త విని దుఃఖించి వారికి పరలోక క్రియలు చేయించాడు. దుర్యోధనుడు చావుకు చింతించాడు. అక్కడ సొరంగం ద్వారా పాండవులు కుంతితో ఒక అడవికి చేరుకున్నారు. ఆ అడవి దాటి గంగా తీరం చేరుకున్నారు.
గంగా నదిని దాటి దానికి దక్షిణంగా ఉన్న హిడింబవనం చేరుకున్నారు. ఇంతలో చీకటి పడటం వల్ల అందరూ బడలికతో ఒక చెట్టు క్రింద నిద్రపోయారు. భీముడు వాళ్ళ స్థితికి బాధపడి కౌరవుల బంధుత్వాన్ని నిందించుకుంటూ నిద్రపట్టక వారికి కావలి కాస్తున్నాడు. ఆ వనాధిపతి అయిన హిడింబాసురుడు నరవాసన పసిగట్టి మంచి ఆహారం దొరికింది కదా అని ఆనందించి తన చెల్లెలైన హిడింబతో వంట ఇంటిలో కుందేలు దూరిన విధంగా ఎవళ్ళో ఇక్కడికి వచ్చి అనుమానం లేకుండా హాయిగా నిద్రపోతూ ఉన్నారు, నువ్వు వాళ్ళని చంపి రుచిగా ఉండే విధంగా నాకు వండి పెట్టమని ఆజ్ఞాపించాడు. ఆమె వెంటనే అక్కడి నుండి పాండవులున్న చోటుకు చేరుకుంది. భీమసేనుణ్ణి చూడగానే తాను వచ్చిన పని మర్చిపోయి అతని పొందు కోరింది. హిడింబుడు తన సోదరి రావటానికి ఆలస్యం చేసినందుకు కోపగించుకొని పండ్లు పటపటలాడిస్తూ భీముడున్న చోటికొచ్చాడు. హిడింబ తన అన్నకు భయపడి భీముని వెనకకు పోయింది. భీముడు ఆమెను భయపడవద్దని చెప్పి హిడింబుణ్ణి దూరంగా ఈడ్చుకొని పోయి వాడితో యుద్ధం చేసి తేలికగా వాణ్ణి చంపివేశాడు. ఇంతలో నిద్రపోతూ ఉన్న వాళ్ళు మేల్కొని జరిగిన సంగతి హిడింబ వల్ల తెలుసుకొని భీముని రాకకు ఎదురు చూస్తూ ఉన్నారు. భీముడు తిరిగి వచ్చి హిడింబను తన త్రోవన తాను పొమ్మని చెప్పాడు. ఆమె అతనిని ప్రేమించినప్పటికీ తిరస్కరింపబడటం వల్ల చేసేది లేక హిడింబ కుంతీదేవి కాళ్లపై పడి తన కోరిక నెరవేరకపోయినట్లయితే ప్రాణత్యాగం తప్పదని మొరపెట్టుకుంది. జాలి గుండెగల కుంతి ధర్మరాజు దయతలిచి ఆమె ఇష్టాన్ని నెరవేర్చటమే మంచిదని చెప్పారు. భీముడు పెద్దల మాట చద్దిమూట అని నమ్మినవాడై ఉండటం వల్ల ఆమెను పత్నిగా పొందటానికి అంగీకరించాడు. ఆమె కూడా ఉత్తమ స్త్రీ గుణాలు పొంది భీమునికి మనోల్లాసాన్ని కలిగిస్తూ వచ్చింది. కొంతకాలానికి భీముని వల్ల ఆమెకు ఘటోత్కచుడనే కొడుకు పుట్టాడు. వాడు కామరూపధారి అయి తన తల్లిదండ్రులకు, కుంతికి, ధర్మరాజాదులకు మొక్కి వారు తలుచుకున్నప్పుడు వస్తానని చెప్పి తన తల్లిని వెంటబెట్టుకుని వెళ్ళిపోయాడు. మూడో భాగంలో మళ్ళీ కలుసుకుందాం.